హాయ్ అండి, ఈరోజు మనం డిన్నర్లోకి చపాతీ విత్ రాజస్థానీ సేవ్ బాజీ కర్రీ చేసుకుందాం. ముందుగా చపాతీ కోసం గోధుమ పిండి తీసుకొని అందులో కొద్దిగా సాల్ట్ వేసుకుందాం. చపాతీ మెత్తగా రావటానికి కొద్దిగా పాలు కలుపుకుందాము. ఇప్పుడు సరిపడా నీరు కొద్ది కొద్దిగా కలుపుకుంటూ పిండిని ముద్దలా వచ్చేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు రాజస్థానీ సేవ్ బాజీ కర్రీ కోసం ఇంగ్రీడియంట్స్: పసుపు, ఉప్పు, కారం, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా. ఒక గ్లాస్ పాలు, అర గ్లాస్ నీళ్ళు, కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, కొత్తిమీర, బేసన్ సేవ్. చపాతీ కోసం ముందుగా కలిపి పెట్టుకున్న గోధుమ పిండి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకుందాం. ప్యాన్లో 2 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకుందాం. ఆయిల్ హీట్ వచ్చిన తర్వాత జీలకర్ర, ఉల్లిపాయ ముక్కలు వేసుకొని కలుపుకుందాం. లైట్గా వేగిన తర్వాత పచ్చిమిర్చి, కరివేపాకు వేసి కలుపుకుందాం. ఉల్లిపాయలు త్వరగా మగ్గటానికి కొంచెం పసుపు, ఉప్పు వేసుకొని కలుపుకుందాం. టమాటా ముక్కలను వేసుకుందాం. ముక్కలు వేగిన తర్వాత అర టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, గరం మసాలా, రుచికి సరిపడా ఉప్పు, కారం వేసుకొని కలుపుకుందాం. ఉల్లిపాయ ముక్కలు బాగా వేగిన తర్వాత పాలు, నీరు పోసుకొని బాగా కలుపుకోవాలి. మూత పెట్టి ఒక పొంగు వచ్చే వరకు ఉంచాలి. పాలు పొంగు వచ్చేలోపు మనం చపాతీకి ఉండలు చేసుకుందాం. పాలు పొంగు వచ్చాక బేసన్ సేవ్ వేసుకొని మంట సిమ్ములో పెట్టుకొని ఒకసారి కలిపి మూత పెట్టుకుందాం.
5 మినిట్స్ తర్వాత మూత తీసి మంటని హైలో పెట్టి కలుపుతూ కొద్దిగా దగ్గరికి వచ్చే వరకు కలుపుకొని కొత్తిమీర వేసి ఒకసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఇక కర్రీలోకి చపాతీ చేసుకుందాం. Please like and subscribe Palleturi Vlogs.